బీసీ ముఖ్యమంత్రిని మొన్న తెలంగాణలో ప్రయత్నించింది బీజేపీ, విఫలమైంది కదా.
అవును.
అంతకుముందు బీసీ ముఖ్యమంత్రి అని తెలుగుదేశం ప్రయత్నించింది, విఫలమైంది కదా. అంతకుముందు బీసీలకి సామాజిక న్యాయం అని చెప్పి చిరంజీవి పార్టీ పెట్టారు, విఫలమైంది కదా.
ఏంటి అక్కడ ఐక్యత లోపమా?
అంటే బీసీని మనం ఒక కులం కింద చూస్తున్నాం, వాళ్ళు అలా చూసుకోవట్లేదు అన్న విషయం మర్చిపోతున్నాం.
కులాల మధ్య ఐక్యత లోపమా? ఎందుకంటే ఈయన అక్కడ ఉన్న బీసీని ఇందాక మీరు చెప్పిన అదే ముఖ్యమంత్రి అభ్యర్థిని తీసుకొచ్చి రాజ్యసభలో కూర్చోబెట్టారు.
ఎవరికాడు
కానీ ఈయన సక్సెస్ కాలేదు.
నేను చెప్తుంది అదే, బీసీని అంటే ఇప్పుడు మనం కమ్మ ఎట్లాగో, కాపు ఎట్లాగో, రెడ్డి ఎట్లాగో బీసీ అట్లా అంటున్నాం మనం.
హ్మ్.
కానీ బీసీ అనేటువంటిది ఒక కులం కాదు, 139 కులాలు అన్నటువంటిది మర్చిపోతున్నాం.
అవును.
ఒక కులం ఇంకొక కులాన్ని ఓన్ చేసుకోవట్లేదు అన్న విషయం ఇక్కడ అర్థమవుతుంది.
హ్మ్.
రిజర్వేషన్ కోసం మేము బీసీ అంటున్నారు.
అంతే. హ్మ్.
రాజ్యాధికారం దగ్గరికి వచ్చేటప్పటికి, రాజకీయ ఎజెండాల పరంగా వచ్చేటప్పటికి, పార్టీల పరంగా వచ్చేటప్పటికి ఎవరి కులం వాళ్ళే చూసుకుంటున్నారు.
హ్మ్.
దానికి రీజన్ ఏంటి?
హ్మ్.
ముస్లింలలో పోలరైజేషన్ ఉంది, మతపరమైన పోలరైజేషన్.
అవును. అది మతపరం. అవును.
హిందువులలో పోలరైజేషన్ లేదు, కులాల వారీగా ఉంటుంది.
అవును.
ఈ హిందువులలో మళ్ళీ కమ్మ కులానికి ఏంటి కొత్తగా పోలరైజేషన్ ఉంటుంది, కులమే కులం.